హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అరుంధతి అయితే ఒక సోది చెప్తానమ్మా చో సోది అంటూ సోది వేషంలోన వచ్చిందనమాట. అంటే ఇక్కడ బాగి వాళ్ళ ఇంటి గేటు దగ్గర నించొని సోది చెప్తానమ్మా సోది అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉందనమాట. అంటే వాళ్ళంతకు వాళ్ళ ఇంట్లోకి వచ్చే, అంటే వాళ్ళే బయటకు వచ్చేసి నన్ను లోపలికి తీసుకెళ్ళాలి అని గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. గుప్తా గారు అయితే ఒక సెక్యూరిటీ లాగా సెక్యూరిటీ గార్డ్ వేషం వేశాడనమాట. ఇది ఇలా ఉండగా బాగి పిల్లలు అందరూ కలిసి సోదెమ్మ వచ్చింది కాబట్టి మనము అమ్మ గురించి అడగొచ్చు అని మోరం చేస్తూ ఉంటే సరేలే అనేసి బాగి ఆరుని ఇంట్లోకి తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చి అక్కడ కూర్చోగానే నాకు ఒకటి తెలుసుకోవాలంది అనేసి అమ్ము అంటూ ఉంటే, రా నువ్వు ఇక్కడ రా అమ్మాయి, ఇక్కడ కూర్చుందిరా, నీ చెయ్యి నీకేం చెప్పాలో చెప్పు, నీకు నువ్వేం అడగబోతున్నావు అడుగు అని అంటూ ఉంటే అప్పుడే నాకు మా అమ్మ లేదు, మా అమ్మ చనిపోయింది, మా అమ్మ పైలోకాల్లో ఎలా ఉందో అని తెలుసుకోవాలని ఉంది. అది ఇంకొకటి ఏమి అంటే ఇక్కడ మేమైతే చాలా అంటే చాలా బాగానే ఉన్నాము, మమ్మల్ని ఇంకా బాగా చూసుకునేకి మా అమ్మ తర్వాత అంటే మిస్ అమ్మ ఉంది కాబట్టి మాకు ఇక్కడ ఏ దిగులు లేదు, మేము చాలా అంటే చాలా సంతోషంగానే ఉన్నాము. కాకపోతే అక్కడ మా అమ్మ ఎలా ఉందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాము అనేసరికి ఆరుకైతే కొంచెం కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. కాకపోతే అప్పుడే పిల్లలు అమ్ముకైతే ఏమనిందంటే మీ అమ్మ అక్కడ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అనిందనమాట. అమ్మాయి నువ్వు ఇట్రా నీకు సోది చెప్తాను అనేసి బాగీని పిలిచిందనమాట. పిలవగానే ఏంటి ఏం కావాలి, నువ్వు ఏం అడగబోతున్నావు అడుగమ్మాయి అని అంటూ ఉంటే అప్పుడే బాగి ఏమంటుంది అంటే నాకు మా అక్క గురించి ఏమైనా చెప్తారా మీరు, మా అక్క గురించి అని అడుగుతూ ఉంటే, మా అక్క ఇంతవరకు అయినా అంటే పాతికేళ్ళు అయింది వెతుకుతూనే ఉన్నాము, మా నాన్న నేను చాలా కష్టపడుతూనే ఉన్నాము మా అక్క కోసము. కాకపోతే మా అక్క ఇంతవరకైనా ఎక్కడా దొరకలేదు, అందుకే మా అక్క ఎక్కడుందో చెప్పగలరా, మేము ఇంటికి తీసుకొస్తాము అనేసి బాగి అడగడంతో ఆరు అయితే బాధపడుతూ ఉన్నిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.